Man of masses junior NTR Devara movie కోసం ఇండియా మొత్తం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. దేవరా గురించి తెలుసుకున్న రోజుకో కొత్త విషయంతో సినిమాపై భారీ అంచనాలు పెరుగుతూ వస్తున్నాయి. ఇక అదే కాక ట్రైలర్లో తారక్ ఊచకోత చూసిన అభిమానులు ఎప్పుడెప్పుడు థియేటర్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ సునామీని చూడాలని ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రమోషన్లో భాగంగా తారక్ రివీల్ చేస్తూ వస్తున్న విషయాలు సినిమాపై హైప్ను అమాంతం పెంచేస్తున్నాయి. ఇక క్లైమాక్స్లో వచ్చే చివరి 5 నిమిషాలు థియేటర్లో సునామీ రావడం ఖాయంగా చెప్పుకొచ్చాడు తారక్. ఈ న్యూస్ ఇప్పుడు ఫ్యాన్స్ నిద్ర పట్టకుండా చేస్తుంది. సెప్టెంబర్ 27న దేశవ్యాప్తంగా సినిమా థియేటర్లో దేవరా సునామీ సృష్టించబోతుంది. ఇందుకోసం యంగ్ టైగర్ ఫ్యాన్స్ తో పాటుగా సగటు సినీ అభిమానులు కూడా క్యూరియాసిటీతో వేచి చూస్తున్నారు.
మా దేవర కథ.
ఈ నేపథ్యంలో ప్రమోషన్లో భాగంగా కరణ్ జోహార్, ఆలియా భట్లతో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు ఎన్టీఆర్. ఈ క్రమంలో సినిమాకు సంబంధించి వెల్లడించిన విషయాలు ఇప్పుడు ఇండస్ట్రీతో పాటుగా సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. అంతేకాక ఫ్యాన్స్కు నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. దేవరాలో చివరి 30 నుంచి 40 నిమిషాలు మీరు ఊహించలేరని ముందు నుంచే తారక్ చెప్పుకొస్తున్నాడు. అయితే ఇప్పుడు క్లైమాక్స్లో వచ్చే చివరి 5 నిమిషాలకు థియేటర్లో సునామీతో విధ్వంసం వస్తుందని తారక్ వెల్లడించాడు. ఈ మాటలే ఫ్యాన్స్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. తమ అభిమాన హీరో ఊచకోతను ఎప్పుడెప్పుడు చూడాలా అని లక్ష కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా దేవరాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దేవరా క్లైమాక్స్ లో బాహుబలి కట్టప్పను ఎందుకు చంపాడు అన్న రేంజ్ లో ట్విస్ట్ ఉండబోతున్నట్లు టాక్. ఇందుకు సంబంధించి director Koratala Siva master plan వేసినట్లు తెలుస్తోంది.
సానా పెద్ద కథ సామి, రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ.
పార్ట్ 2 పై ఫ్యాన్స్ లో అంచనాలు పెంచే విధంగా ఈ ట్విస్ట్ ఉంటుందని తెలుస్తోంది. దాంతో పాటుగా బాబీ డియోల్ పాత్రను కూడా క్లైమాక్స్ లో పరిచయం చేస్తున్నట్లు సమాచారం. పార్ట్ 1 క్లైమాక్స్ తోనే పార్ట్ 2 పై భారీ హైప్ ను క్రియేట్ చేయాలని Koratala Siva and co plan వేశారని సమాచారం. మొత్తంగా చివరి 5 నిమిషాలు దేవరా ఇంకా థియేటర్లో సునామీ రావడం పక్కా అని స్వయంగా తారక్కే చెప్తున్నాడు. అభిమానులు కూడా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు. చూడాలి మరి దేవరా క్లైమాక్స్ థియేటర్లు ఏ రేంజ్లో షేక్ అవుతాయో. మరి దేవరా క్లైమాక్స్ విషయంలో తారక్ చేసిన కామెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
నువ్వున్నంత వరకు ఈ గుండె మీద నీ మాటే దేవరా.